పుష్ప సినిమాకు నేషనల్ అవార్డు రావడంపై తీన్మార్ మల్లన్న చాలా గట్టిగా అయితే కౌంటర్ చేశారు. జై భీమ్ వంటి మంచి సినిమాలకు రాకుండా ఎర్రచందనం దొంగలకు సినిమాలకు అవార్డులు వస్తున్నాయని చెప్పి చాలా గట్టిగా మాట్లాడారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఛానల్కి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి రీచ్ ఉంటుంది. సో విషయానికి వస్తే ప్రణయ గోదావరి సినిమా ఈవెంట్లో తీన్మార్ మల్లన్నని చీఫ్ గెస్ట్గా పిలిచారు. సో ఆ సినిమా గురించి మాట్లాడుతూ అందులో భాగంగా దాదాపు అయితే మంచి సినిమాలకు ఎవరు కూడా అవకాశాలు ఇవ్వట్లేదు అని చెప్పి మాట్లాడుకుంటూనే ఇక ఎర్రచందనం దొంగలకు అటువంటి సినిమాలకు రీసెంట్ టైంలో చాలా వరకు అయితే అవార్డులు వచ్చాయి, నేషనల్ అవార్డులు వచ్చాయని చెప్పి చెప్పుకుంటూ వచ్చి, అదేవిధంగా నన్ను ఒక హీరో జై భీమ్ సినిమాని చూడండి చాలా బాగుంటుందని చెప్పడంతో ఖచ్చితంగా ఆ సినిమా చూశాడంట. చూసి జై భీమ్ సినిమా చూశాక ఆ మూవీకి ఖచ్చితంగా నేషనల్ అవార్డు వస్తుందని చెప్పి తీన్మార్ మల్లన్న అనుకున్నాడంట. కానీ కట్ చేస్తే ఎర్రచందనం దొంగ లాంటి సినిమాలకు నేషనల్ అవార్డు రావడంపై ఆయన చాలా వరకు అయితే గట్టిగా కామెంట్ చేశారు ప్రణయ గోదావరి సినిమా ఈవెంట్లో. సో మొత్తానికైతే ఆయనకు చెప్పొచ్చేది ఏమిటంటే అవార్డ్స్ వచ్చేది యాక్టింగ్కి కానీ సినిమాలకు కాదని చెప్పి నా అభిప్రాయం. సో మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అదేవిధంగా జై భీమ్ సినిమాకు కూడా నేషనల్ అవార్డు రావాలి, ఎందుకంటే ఆ సినిమా అంత మంచిగా ఉంటుంది. సో ఖచ్చితంగా ఆ సినిమాకు కూడా రావాలని కోరుకుంటున్నాను. సో మీరు ఏమనుకుంటారో కామెంట్ చేయండి.